మనకు అందరికీ తెలియపరుస్తున్నారు. ఇక్కడ మోషే మామ మందను మేపుకుంటున్నటువంటి సందర్భంలో ఓరేబుకి వచ్చాను. చూస్తున్నారు, ఎక్కడికి వచ్చారు ఆయన? హోరేబు యొక్క కొండకు వచ్చారు. ఇప్పుడు దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు ఎటువంటి ఉద్దేశాలు మన జీవితంలో ఉన్నాయి? నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతా కూడా జాగ్రత్తగా ఉంచుకోమని ఎందుకు మాట్లాడారు దేవుడు? ఎందుకు మాట్లాడారు? ఎందుకు మాట్లాడారు? మన అని చెప్తా ఉంటారు. మనం ఎక్కడ ఉంటాం, మన ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. అంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ రకరకాల ఆలోచన. అందుకే నీవు దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు స్థిరత్వం కలిగి ఉండు. నీ ప్రవర్తన దేవునికి ఇవ్వడానికి, నీ మనసు దేవునికి ఇవ్వడానికి. ఆ మాట దేవుడు ఎందుకు చెప్పారంటే, మనం చాలా జాగ్రత్తగా చదివేసుకుంటాం. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రవర్తన అంతా జాగ్రత్తగా ఉంచుకోమన్నారు కదా, అంతే అంతే అంతే, ఇంకా అదంతే, ఇంకా అలా ఉంటుంది అంతే. నీ జీవితంలో చదువుతూ ఉంటావు, నీ జీవితంలో అది నువ్వు చూస్తూ ఉంటావు, మన జీవితంలో వింటూ ఉంటావు, అదంతే. ఇంకా ఎందుకు ఆ మాట మాట్లాడారంటే, నీ ప్రవర్తన అంతటి యందు కూడా నువ్వు జాగ్రత్తగా ఉంచుకొని నా మందిరానికి ఈ హోరేబు యొక్క కొండకు ఆయన వెళ్ళినప్పుడు, నా మందిరానికి మనం దేవుని యొక్క మందిరానికి మనం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నారంటే, ఆ ప్రవర్తన అంతా కూడా దేవుని దగ్గర చక్కగా పెట్టినప్పుడు దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడతాడు. ఇక్కడ హోరేబు పర్వతమునకు వచ్చిన తర్వాత ఒక పొదను చూశాడంట ఆయన. రెండవ వచనం, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. చూడండి, రెండవదిగా ఏమవుతుందంటే, ఎప్పుడైతే దేవుని వెతకాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడో యెహోవా దూత ఆయనకి ప్రత్యక్షం అయిపోయింది. మిమ్మల్ని బలహీనపరచడానికి నేను ఈ విషయాలు నేను మీతో మాట్లాడట్లేదు, కానీ మనల్ని మనం బలపరచుకోవడానికి మాత్రమే ఈ విషయాలు మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు ఇన్ని సంవత్సరాల పాటు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నేను సర్వశక్తుడైనటువంటి క్రీస్తు పాదముల చెంత ఆయన రెక్కల చాటున మనం దాగబడి ఎందుకు మన సత్యాన్ని ప్రజలకు తెలియపరచలేకపోతున్నావు అంటే, నీవింకను నీ హృదయము మన హృదయము దేవునికి అప్పగించట్లేదు, అప్పగించట్లేదు. అప్పగించడానికి బదులుగా దేవుడు నాకే పెట్టారు ఈ శ్రమలు, ఎందుకు ఏం పెట్టేశారు నీకు శ్రమలు? యోబు గారి కంటే శ్రమలు ఉన్నాయి నీకు, యోబు గారి కంటే బలహీనతలు ఉన్నాయి నీకు. ఒక భక్తుడు ఎవరంటే బైబిల్ మిషన్లోని ఎవరో ఒక భక్తుడిని, అతను చివరి చనిపోయేటప్పటికి ఆయనకు ఉన్నటువంటి బలహీనతలు ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా చెప్పలేదంట. ఆయన చనిపోయేటువంటి సమయానికి 77 యొక్క బలహీనతలు ఆయన యొక్క శరీరం ఉన్నాయంట, కానీ ఎవరికి చెప్పలేదు. చూడండి, ఇక్కడ దేవునికి దూత ఆయనతో మాట్లాడుతూ ఉంది, దేవునికి దూతను చూస్తూ ఉన్నాడు. మరి ఇన్ని సంవత్సరాలు దేవునికి వాక్యాన్ని వింటున్నటువంటి మనం, మనకు రావట్లేదు ఆలోచనలు. ప్రభువా, నీ దూతలు నాతో మాట్లాడాలి ప్రభువా, నీ దూత యొక్క స్వరూపాన్ని నేను చూడాలి ప్రభువా, కనీసము నీ వెలుగు నేను చూడలేను అనుకో, నేను సరైనటువంటి వ్యక్తిని కాదు, సరైనటువంటి వ్యక్తిని కుమారుడిని కాను, నీ వెలుగు నేను చూడలేను, కనీసం నీ దూతనన్నా పంపించి నా జీవితానికి అందాన్ని మీరు పంపించండి ప్రభువా అని ఎప్పుడైనా మనం అడుగుతున్నామా? చాలామంది చేసేటువంటి తప్పులు ఏంటంటే దేవుని దగ్గర అడగడం నేర్చుకున్నట్లేదు. చాలామంది అడగడం నేర్చుకుంటలేదు. దేవుని దగ్గర మనం అడగాలి, ప్రభువా నా స్థితిని ఇలా చేయండి, వినబడినటువంటి వాక్యాన్ని బట్టి దాన్ని ఫాలో అవ్వి దాన్ని నేను అనుసరించేటువంటి శక్తి, బలము, జ్ఞానము, తెలివి నా దగ్గర లేదు ప్రభువా, లేదు, నాకు ఇవ్వండి ప్రభువా అని అడగాలి. అడగడానికి నీవు కుమార్తెవి, నువ్వు అడగడానికి కుమారుడివి, నువ్వు దాసపుత్రాత్మను సంపాదించు దాని వైపు నువ్వు పుట్టలేదు కానీ, దత్తపుత్రాత్మను నువ్వు సంపాదించుకోవడానికి నువ్వు పుట్టలేదు కానీ, నువ్వు దేవుడు నిన్ను ఏం చేస్తారంటే ఆయన కుమారుడిగా కుమార్తెగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మనం అడగల దేవుణ్ణి, నీలో జ్ఞానము కొదువుగా ఉన్నడలా మీరు నన్ను అడగండి. ఏమడుగుతున్నాం మన దేవుణ్ణి? ప్రభువా నాకు 100 రూపాయలు తక్కువగా ఉన్నాయి, ఛార్జీ కావాలి ప్రభువా, నాకు 100 రూపాయలు కావాలంట. ఏమంటాం? నాకు 100 రూపాయలు సరిపోవట్లేదు ప్రభువా, నాకు కావాలంట. ప్రభువా నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను, కానుకడానికి డబ్బులు ఇవ్వండి ప్రభువా అంటాం. మన ఆత్మీయ జీవితానికి కావలసినటువంటి విషయాలను మనం అడగాలి. ప్రభువా నేను ఇప్పుడు పడిపోతాను ప్రభువా, ఒక నెల తర్వాత పడిపోతాను ప్రభువా, ఒక 2 నెలల తర్వాత నేను పడిపోతాను ప్రభువా, దాని పడక ముందు నా జీవితాన్ని మీరు స్థిరపరచండి. ఈ బలహీనతలు వచ్చినప్పుడు, ఈ బలమైనటువంటి శోధనలు నన్ను ఎదురవుతూ ఉన్నప్పుడు, నా కుటుంబ సమయాల్లో, నా కుటుంబ జీవితంలో ఇటువంటి బోధ, ఇటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు వినబడతా ఉన్నప్పుడు దాన్ని నేను గెలుచుకునేటువంటి ఆత్మీయ జీవితం నాకు ఇవ్వండి ప్రభు. మనం ఏం చేస్తాం? భర్త తిట్టాడంటే మూలగలిగి వచ్చి ఉంటాం, భార్య ఏదన్నా ఉందంటే వెంటనే బైక్ వేసుకున్నాం, లేదంటే సందర్భాన్ని బట్టి వెళ్ళిపోతాము. కానీ దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, దేవుని యొక్క దూతను నువ్వు చూసావా? దేవుని యొక్క దూతను నువ్వు చూడడానికి నువ్వు ప్రయాసపడ్డావా? భక్తుడైనటువంటి సాల్మనయ్య గారు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన ముఖములో తేజస్సు కనబడుతూ దేవుని దూత ఆయన ప్రజలకు కనబడేదంట, ప్రజలకి కనబడేదంట. అందుకే నీకు దేవుడు దేవునికి సహవాసం పరిచయం చేసిన తర్వాత నీకు ఇచ్చినటువంటి బుక్స్, నీకు ఇచ్చినటువంటి వాక్యములు, నీకు వినబడినటువంటి వాక్యాలు నువ్వు చదవడం నేర్చుకోవాలి. దేవునికి దూతను చూస్తాడు ఈయన. అక్కడ దూర ప్రాంతంలో ఒక పొద కాలిపోతా ఉంది, చూసారా?
రెండవ వచనం చివర, యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టునకు వెళ్ళి గొప్ప వింత చూచెదననుకునేను. ప్రియులారా చూడండి, ప్రతి సందర్భంలో ఆయన ఏం చేస్తున్నాడంటే నేను చూడాలి, దేవునికి దూతను చూడాలి, దేవునికి స్వరూపాన్ని చూడాలి, దేవుడు నాతో మాట్లాడాలని హోరేబు పర్వతమునకు ఆయన ఎక్కాడు. దేవుడు నాతో మాట్లాడాలని మామ మందని ఆ గొర్రెలను కాచుకుంటూ ఆయన ప్రయాణం చేస్తా ఉన్నాడు. మన ప్రయాణాలు ఎలా ఉంటాయి? ప్రభువా నేను ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాను తండ్రి, ఇప్పుడు ఊరు వెళ్తున్నాను ప్రభువా, అర్జెంటుగా వర్షం ఆగిపోవాలంటాం, అర్జెంటుగా ఎండ ప్రభావం తగ్గిపోవాలి ప్రభువా. చూసారా మానవుడు ఏ రీతిగా ఉన్నాడు? పద్దాక తన జీవితం కొరకే, ఆత్మ సంబంధమైన జీవితం కొరకు దేవుడు పోరాడమంటున్నారు. ఏం చేయడంటే గొప్ప వింతను చూస్తున్నాడు ఆయన. ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచుదననుకునెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొదము నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. ప్రియులారా చూడండి, 40 సంవత్సరాల జీవితంలో ఆయన గడుస్తూ కాలాన్ని గడుపుకుంటూ ఆయన వయస్సుని అన్నీ కూడా దేవునికి వ్యతిరేకంగా చేసుకున్నటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రుల యొక్క ప్రార్థన బట్టి ఆయన దేవుని సన్నిధికి రావడం ఆయన మొదలైందన్నమాట. ఆ తట్టుకి వెళ్తున్నాడు. ఆ తట్టుకి వెళ్ళి దేవుని యొక్క ఆ వెలుగు ఏంటో, ఆ అగ్ని ఏంటో, అది ఎలా కాలిపోతుందో, అది కాలుతుంది కానీ అక్కడ నల్లబడట్లేదు, అక్కడ అగ్ని వస్తుంది కానీ అక్కడ ఏమి జరగట్లేదు. ఏంటో ఆ వింతను చూద్దాము, ఆ వింతను చూద్దాము. యేసుప్రభు వారు పుట్టినప్పుడు కూడా ఆ గొప్ప వింతలను చూడడానికి చాలా మంది వచ్చారు. ఆకాశం నుండి నక్షత్రాలు.